Vijay Mallya అందరికీ తెలుసు. ఆ విలాస పురుషుడు దేశంలోని బ్యాంకులను ముంచి విదేశాలకి పరారైపోయాడు. మరి ఆంధ్ర విజయ్ మాల్యా అంటే ఎవరు మీకు తెలుసా? ఆంధ్ర విజయ్ మాల్యా అంటే Kesineni Chinni అంటున్నారు తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao. చాలా ఆసక్తికరమైనటువంటి కామెంట్. విజయ్ మాల్యాతో కేసినేని చిన్నిని పోల్చడం ద్వారా Kolikapudi Srinivasa Rao ఆసక్తికరమైనటువంటి రీతిలో వివాదాన్ని సృష్టించారు. ఇప్పటికే వాళ్ళిద్దరి మధ్య రాజుకున్న వివాదం అనేక రూపాలు దాలుస్తుంది. Telugu Desam Party అధిష్టానానికి తలనొప్పిగా తయారైంది. ఆ పార్టీ నేతల్ని కట్టడి చేయలేక TDP అధినేత ఇప్పుడు కలవరపడాల్సిన పరిస్థితి వస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వేదికగా Kesineni Chinni మీద చాలా తీవ్రమైనటువంటి దాడికి Kolikapudi Srinivasa Rao తెరలేపారు. అందులో అనేక రకాల ఆరోపణలు చేశారు. నేరుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కేసినేని చిన్నికి లావాదేవీలు ఉన్నాయని, పివి సునీల్ కుమార్తో సత్సంబంధాలు కొనసాగుతున్నాయని, వీటన్నిటి కారణంగానే విజయమాల్యా అన్నట్టుగా కేసినేని చిన్నిని పిలుస్తారని, ఇలాంటి చాలా చాలా విషయాల్ని Kolikapudi Srinivasa Rao తెర మీదకు తీసుకొచ్చారు. నిజానికి Kesineni Chinni లాంటి నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడైన నేతతో కయ్యానికి దిగితే ఏమవుతుందో కొలికపూడికి బాగా తెలుసు. అయినా సరే Kolikapudi Srinivasa Rao ఎందుకు తెగించారు, ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అన్నది ఆసక్తికరంగా మారుతున్నటువంటి వ్యవహారం. ఏకంగా తిరువూరులో గంజాయి అమ్మకాలన్నీ Kesineni Chinni బ్యాచ్ సాగిస్తోందని, ysrcp కౌన్సిలర్ల కొనుగోలులో రేషన్ బియ్యం దందా డబ్బులు ఉపయోగపడ్డాయని, ఇలా ఒకటి కాదు సకల అరాచకాలకి కేంద్రంగా Kesineni Chinni ఉన్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. దాంతో ఈ ఉదంతం ఇప్పుడు చాలా చాలా దుమారం దిశలో సాగుతోంది. అయినప్పటికీ Kolikapudi Srinivasa Rao ఏంటి ఆయన ధైర్యం అన్నది ఇప్పుడు అందరిలోనూ ఆలోచనకు కారణమవుతున్నటువంటి విషయం. ఇప్పటికే Kolikapudi Srinivasa Rao బాహాటంగా 5 కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించినటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్ వివరాల్ని వెల్లడించారు. తద్వారా కేసినేని చిన్నిని డిఫెన్స్లోకి నెట్టేశారు. నిన్న మొన్నటి వరకు Kolikapudi మీద కాసింత దూకుడుగా వ్యవహరించిన Kesineni Chinni హఠాత్తుగా సైలెంట్ కావాల్సి వచ్చింది. కాసింత స్వరం సవరించి మాట్లాడాల్సి వచ్చింది. తాను Telugu Desam పార్టీకి నిబద్ధత కలిగినటువంటి నాయకుడినని, Telugu Desam Party క్రమశిక్షణ కట్టుబడి సాగుతానని ఇలాంటి మాటలు ఇప్పుడు Kesineni Chinni నోటి నుంచి వస్తున్నాయి. మరి నిజంగా Telugu Desam Party క్రమశిక్షణ కట్టుబడి నాయకుడైతే తిరువూరులో Kolikapudi Srinivasa Rao ఎమ్మెల్యేకి పోటీగా ఆఫీసులు ఎందుకు తెరిచారు? ఎమ్మెల్యేకి పోటీగా కార్యాచరణకి ఎందుకు పూనుకున్నారు? ఎమ్మెల్యేని పక్కన పెట్టి మొత్తం కథ నడపాలని ఎందుకు ప్రయత్నం చేశారు? అక్కడ క్రమశిక్షణ లేని కేసినేని చిన్నికి హఠాత్తుగా 5 కోట్ల బండారం బయటపడగానే క్రమశిక్షణ గుర్తొచ్చిందా అనే మాట ఇప్పుడు వినిపిస్తుంది. ఏమైనా Kolikapudi Srinivasa Rao చాలా సాహసమే చేశారని చెప్పాలి. కేసినేని చిన్నితో కయ్యం అంటే అది నారా లోకేష్తో కయ్యం పెట్టుకున్నట్టే అనే అభిప్రాయం చాలామంది నుంచి ఉంది. ఎందుకంటే కేశినేని చిన్నికి సర్వం Nara Lokesh అన్నట్టుగా మారుతుంది. Kesineni Chinni తొలిసారి ఎంపీగా గెలవడంలో, ఆ తర్వాత ఆయన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కావడంలో, ఇప్పుడు జైషాతో Nara Lokesh సంబంధాలు బలపడ్డంలో అన్నింటా Kesineni Chinni Nara Lokesh సాన్నిహిత్యం స్పష్టంగా వెల్లడవుతుంది. అలాంటి తరుణంలో కేశినేని చిన్నిని టార్గెట్ చేయడమే కాకుండా Nara Lokesh పేరు చెప్పి దందాలు సాగిస్తున్నారు అంటూ లోకేష్ పేరుని కూడా బయటికి తీసుకొచ్చిన Kolikapudi Srinivasa Rao కథని మరొక మలుపు తిప్పినట్టు కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు Kesineni Chinni హఠాత్తుగా వెనకడుగు వేయాల్సి వచ్చింది. 5 కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించినటువంటి బండారం బ్యాంక్ ట్రాన్సాక్షన్ వివరాలతో సహా వెల్లడి కావడంతో ఇప్పుడు నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా Kesineni Chinni వ్యవహరిస్తున్నారు. మరి ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావుని ఏం చేస్తారు అన్నది ముఖ్యమైనటువంటి అంశం. ఆ రీతిలో అభియోగాలు మోపిన తర్వాత, నేరుగా విజయ్ మాల్యాతో పోల్చిన తర్వాత హైదరాబాద్ ప్రగతి నగర్లో రియల్ ఎస్టేట్లో చాలామందిని ముంచేశారు, 150 కోట్ల రూపాయలు వసూలు చేసేశారు అంటూ ఆరోపించిన తర్వాత Kolikapudi Srinivasa Rao మీద TDP అధిష్టానం చర్యలకు పూనుకుంటుందా అన్నది ముఖ్యమైనటువంటి అంశం. నిజంగా కొలికపూడి శ్రీనివాసరావుని మరింతగా కెలికితే ఈ దుమారం చాలా తీవ్రమయ్యే ప్రమాదం ఉంది అనే అంచనా TDP నాయకత్వంలో ఉన్నట్టు కనిపిస్తోంది. అందుకే పల్లా శ్రీనివాసరావు లాంటి రాష్ట్ర TDP అధ్యక్షుడు అటు కొలికపూడిని ఇటు చిన్నిని పిలిచి పార్టీ కార్యాలయంలో మందలించాలి అని ప్రయత్నం చేశారు. కానీ Chandrababu మాత్రం దాన్ని నిలుపుదల చేసి అలాంటి ప్రయత్నాలు చేయొద్దు, నేను వచ్చిన తర్వాత మాట్లాడతా అన్నట్టుగా వివాదాన్ని వాయిదా వేశారు. కానీ కొలికపూడిని ఎంతగా కెలిగితే అంతగా వివాదం మరింత రచ్చయ్యే ప్రమాదం ఉంటుంది అని TDP నాయకత్వం అంచనా వేస్తుంది. దాంతోనే kolikapudi విషయంలో దూకుడుగా వెళ్లేదానికి ససేమిరా అంటుంది. కానీ ఈలోగా kolikapudi మాత్రం తన జోలికి వస్తే ఎవరిని ఉపేక్షించను, Nara Lokesh ఆశీస్సులున్నా నేరుగా నారా లోకేషే సీన్లోకి వచ్చినా సహించబోను అన్నట్టుగా kolikapudi తీరు కనిపిస్తుంది. ఈ తిరువూరు తగాదా చాలా తీవ్ర స్థాయికి చేరడానికి kolikapudi ధోరణి ప్రధాన కారణమైతే TDP నేతల గుట్టంతా kolikapudi దగ్గరికి చేరడం మరొక ముఖ్యమైనటువంటి కారణంగా కనిపిస్తుంది. మరి TDP నేతల గుట్టు రట్టు చేసే ప్రయత్నాన్ని kolikapudi చేస్తారా? చేసేలా TDP అధిష్టానం ఆయన్ని రెచ్చగొడుతుందా? రెచ్చిపోతే ఆ తర్వాత kolikapudi వ్యవహారం ఎటు మళ్ళుతుంది? ఆయన మీద మహా అయితే సస్పెన్షన్ వేటు వేయగలరు, అంతకు మించి ఇంకేమైనా కట్టడి చేసే ప్రయత్నాలు చేయగలరు తప్ప కొలికపూడిని చేయగలిగేది ఏమీ లేదు అనే మాట ఆయన అనుచరుల నుంచి వస్తుంది. మరి దాంతో kolikapudi ఈ ఉదంతంలో మరింత దూకుడుగా వెళ్లాలనేటువంటి ధోరణిలో ఉన్న తరుణంలో TDP అధిష్టానమే ఒక అడుగు వెనక్కేసే ప్రయత్నం చేస్తుందా? ఇప్పటికే Kesineni Chinni ఆచి తూచి మాట్లాడుతున్నటువంటి తరుణంలో మిగిలిన నాయకత్వం కూడా కొంత జాగ్రత్త పాటించే ప్రయత్నంలో ఉందా? ఇలాంటి అనేక అనేక అనుమానాలు అయితే ప్రస్తుతానికి కలుగుతున్నాయి. మొత్తంగా తిరువూరులో మొదలైనటువంటి తగాదా మాత్రం TDP పుట్టి ముంచేసే స్థాయిలో సాగుతున్నట్టు అనుమానించాల్సిన పరిస్థితికి వచ్చేస్తోంది.